హాయ్ గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు ఈ రోజు ఎపిసోడ్లో ఎవరెవరు వస్తూ ఉన్నారు సెలబ్రిటీ ఎక్స్ కంటెస్టెంట్లు అంటే నిన్న చూసారు ఆల్రెడీ ఇద్దరు వచ్చేసారు. ఎవరు? ప్రియాంక అండ్ గౌతమ్. మీరు అక్కడ చూసే ఉన్నారు, ప్రియాంక ఓడిపోతుంది కళ్యాణ్ చేతిలో అండ్ గౌతమ్ చేతిలో భరణి గారు ఓడిపోతారు. యాస్టీస్ మళ్ళీ ఈ రోజు వచ్చే ఎపిసోడ్లో మీకు ప్రేరణ ఆల్రెడీ ప్రోమో చూపించారు. కానీ ఈ రోజు ముగ్గురు ఎవరు కంటెస్టెంట్స్ రాబోతా ఉన్నారు అంటే చెప్తాను, అండ్ ఎవరు గెలిచారనేది కూడా చెప్తాను. అసలు ఇంకో గొడవ అయితే జరిగింది. ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చిన కంటెస్టెంట్స్ నుంచి ఒక కంటెస్ట్ నుంచి ఆర్గ్యుమెంట్స్ జరిగాయంట, సంచాలకుతో గొడవ పన్నారంట. మరి సో డిసిషన్ కోసం బయట నుంచి వచ్చిన ఆ కంటెస్టెంట్, సో ఆ కంటెస్టెంట్ ఎవరు తెలియాలంటే ఈ రోజు వచ్చిన ముగ్గురు కంటెస్టెంట్లు ఎవరు తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడాలి. సో వీడియో లాస్ట్ వరకు చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. సో కాబట్టి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, అండ్ లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. లైక్ ఎందుకు ఎన్నిసార్లు అడుగుతానంటే లైక్ చేస్తేనే మనకి చాలా మందికి వీడియో రీచ్ అవుతుంది. అండ్ నేను కూడా చేయడానికి ఇంకా ఇన్స్పైర్ తీసుకొని ఇంకా తొందర తొందర చేయడానికి ట్రై చేస్తా. సో లైక్స్ ఇంపార్టెంట్, లైక్ చేయడానికి మర్చిపోద్దు. లైక్ చేసి వీడియో చూడండి తొందర తొందరగా. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mokshith Mr Pandu 2000. Welcome back to the new video. ఈ రోజు వీడియో వచ్చేసి సెకండ్ డే త్రీ మెంబర్స్ ఎక్స్ కంటెస్టెంట్లు ఎవరు అంటే ఫస్ట్ ఎంటర్ అవబోతా ఉంది దేత్తడి హారిక. మీరు సీజన్ 4లో చూసిండొచ్చు, అభిజిత్తో బాగా ఆ గేమ్స్ ఆడి అక్కడక్కడ కొంచెం మంచి మంచి ఇంప్రెషన్స్ వచ్చిన ఏదైతే హారిక ఉందో హారిక ఎంటర్ అవుతుంది. హారిక వచ్చేసి ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి సో అలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత హారిక వచ్చేసి సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకుంటుంది. సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకొని ఒక రోప్ టాస్క్ జరుగుతుంది అనమాట. ఈ రోప్ టాస్క్లో మీకు ఆల్రెడీ తెలిసిందే దేత్తడి హారిక అంటే ఏ రేంజ్లో ఆడుతుంది అని చెప్పేసి సీజన్ 4లో చూసే ఉన్నారు. అండ్ సుమన్ అన్న ఏం తక్కువ అంటే టాస్క్లో 100కి 100% సుమన్ అన్న కూడా ఇస్తాడు. సో ఎవరు గెలిచారు ఏందని చూసుకుంటే మొత్తానికి దేత్తడి హారిక గెలుస్తుంది, దేత్తడి హారిక విన్ అవుతుంది. అండ్ సుమన్ శెట్టి అన్న ఓడిపోతాడు. సో ఓడిపోయిన తర్వాత ఆ కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి అవుట్ ఆఫ్ the race అయిపోతాడు. సో ఇది జరిగేది. అండ్ సెకండ్ ఎంటర్ అవబోతా ఉన్న ఎక్స్ కంటెస్టెంట్ ఎవరు అంటే మానస్. మానస్ మీ అందరికీ తెలిసిందే, మానస్ ఎంటర్ అయ్యాడు. మానస్ ఎంటర్ అవుతే ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ని ఆపోనెంట్గా పెట్టుకుంటాడు, తీసుకుంటాడు అని చెప్పేసి అలా లోపలికి వెళ్ళిపోయిన మానస్ స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎంచుకున్నాడు డీమోన్ పవన్ని. సో డీమోన్ పవన్ ఎంచుకొని, సో చాలామంది ఏమనుకుంటారంటే ఇన్ని రోజులు టాస్క్ అంటేనే డీమోన్ పవన్, అట్లాంటిది మానస్ వచ్చాడు, మానస్ కూడా బాగా ఆడతాడు అని చెప్పేసి చాలామందికి తెలుసు. సో ఎవరు గెలుస్తారు ఏందని చూసుకుంటే మొత్తానికి ఇక్కడ ఒక I mean circular field items అనేది ఒకటి ఉంటుంది. విలేజ్ థీమ్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి సర్క్యులర్లో. దాన్ని గేమ్ ఆడాలన్నమాట. ఆ గేమ్లో మీరు అనుకున్నది యాస్టిస్ డిమోన్ పవన్ ప్రతిసారి ప్రతి గేమ్లో ప్రతి టాస్క్లో 100% ఇస్తాడు. టాస్క్ వైజ్ చూసుకుంటే డిమోన్ పవన్ విన్ అవుతాడు మానస్తో, సెకండ్ వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్ మానస్తో. సో అలా మానస్ ఓడిపోతాడు. మళ్ళీ డిమోన్ పవన్ విన్ అయ్యి ఆ కెప్టెన్సీ రేస్లోకి కంటెండర్గా ఎంటర్ అవుతాడు. ఫస్ట్ ఎంటర్ అయింది కళ్యాణ్ గెలిచి కళ్యాణ్ ఒక్కడు అక్కడ ఉన్నాడు. అండ్ సెకండ్ ఇప్పుడు ఇంతమంది ముగ్గురు కంటెస్టెంట్లతో ఓడిపోయిన ఎక్స్ కంటెస్టెంట్ల తర్వాత డిమోన్ పవన్ గెలిచి ఇప్పుడు సెకండ్ కంటెండర్గా డిమోన్ పవన్ ఎంటర్ అవుతాడు. థర్డ్ వచ్చేది ఎవరంటే ఇది ఇంపార్టెంట్, థర్డ్ వచ్చేది వచ్చేసి Yawar. Yawar ఎంత ఇంకా ఇంత ఫిజికల్ టాస్క్లు అయినా లైక్ ఎంత గేమ్ అయినా 100% కాదు 200% ఇచ్చే ఆ అగ్రెషన్ని, దాన్ని ఏమంటారు, ఆ కాన్ఫిడెంట్ దాన్ని పక్కన ఇంకా మొత్తం చూపించేస్తాడు. సో అలాంటి పర్సన్ వస్తే ఎవరిని సెలెక్ట్ చేసుకుంటాడు? ఆల్రెడీ కళ్యాణ్ అయిపోయాడు, భరణి గారు అయిపోయారు, డీమోన్ పవన్ అయిపోయాడు. సో అబ్బాయిలలో ఇంకా స్ట్రాంగ్ ఎవరున్నారు ఏమన్నా అపోనెంట్గా చేసుకోవడానికి అని చూసుకుంటే I think ఇంకా ఉన్నది ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేసుకుంటాడు. ఎవరు సెలెక్ట్ చేసుకొని వీళ్ళకి ఒక టాస్క్ జరుగుతుంది, పజిల్ టాస్క్. ఇది పజిల్ టాస్క్ కాబట్టి కొంచెం అందరు ఏమనుకుంటారు, ఎవరు వచ్చాడు కదా బలమైన టాస్క్లు పెడతాం, నెట్టుకునే పెడతాం, అవి అట్లా ఏం ఉండదు. ఎక్స్ కంటెస్టెంట్లకి అంతా వీళ్ళకి వాళ్ళకి అట టచ్ కూడా చేసుకున్నంత గేమ్సే పెడతారు. సో అలా పజిల్ టాస్క్ పెట్టగానే పజిల్ టాస్క్లో మీరు ఆల్రెడీ ఇమాన్యుయల్ తెలుగు గురించి తెలిసిందే, ఇమాన్యుయల్ విన్ అవుతాడు. సో ఇమాన్యుయల్ విన్ అవుతాడు అంటే అక్కడ ఎవరు ఏం చేయలేదా అంటే యావర్ కూడా 100 to 100% ఇస్తాడు. దీంట్లో సంచాలకుతో గొడవ జరుగుతుంది, బీభత్సమైన ఆర్గ్యుమెంట్ చేస్తాడు యావరు, ప్రతిదీ అడుగుతాడు అదెందుకు ఇదెందుకు అని చెప్పేసి. మనం చూసింది యావర్ని అటు సీజన్ 7లో. సో ఎంత అగ్రెషన్ చూపిస్తాడు, గేమ్ అనేసరికి ఎంత ప్రాణం పెట్టేస్తాడు అనేది. సో ఆ టాస్క్లో కూడా బయట నుంచి వచ్చిన నెక్స్ట్ కంటెస్టెంట్లో ఎవరు అంత మాట్లాడినారు, ఎవరు అంత ఆర్గ్యుమెంట్ చేసినారు అంత చేస్తాడు. సో గేమ్ ప్రకారంగా వచ్చేసరికి ప్రాణం అయిపోతుంది ఇంకా గేమ్ టాస్క్లు అనేసరికి యావర్కి. సో అలా ఇమాన్యుయల్ జరిగే టాస్క్లో ఆర్గ్యుమెంట్ చేస్తాడు, ఫుల్ కాంట్రవర్సీ అవుతుందంట, అంత రేంజ్లో ఆ టాస్క్ విషయంలో కాంట్రవర్సీ అవుతుందంట. సో దానికి సంబంధించి ఫుల్ అప్డేట్స్ నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో, ఏమైంది, ఎవరు ఏ కంటెస్టెంట్లు ఏ లీక్స్ చేశారు, ఏమైనా లీక్ చేశారా లేకపోతే ఏం జరుగుతుంది అనేది. ఇప్పటికీ మొత్తానికి ఎంటర్ అయిందంటే వీళ్ళు దేత్తడి హారిక, Manas అండ్ Yawar. వీళ్ళ ముగ్గురులో దేత్తడి హారిక గెలుస్తుంది అండ్ Manas ఓడిపోతాడు, Yawar ఓడిపోతారు. సో అలా ప్రస్తుతానికి కెప్టెన్సీ కంటెండర్ అయ్యింది ఎవరు అంటే ప్రస్తుతానికి Kalyan Padala, Demon Pavan and Emmanuel, వీళ్ళ ముగ్గురు కెప్టెన్ కంటెండర్ అయ్యారు. ఇంకా ముగ్గురు ఉన్నారు, రీతు, దివ్య అండ్ సంజన గారు. వీళ్ళకి రేపు ముగ్గురు ఎవరు వస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వాళ్ళ ముగ్గురులో ఎవరు ఎంత గెలిస్తే ఆ కెప్టెన్సీ కంటెండర్ రేస్లోకి వస్తారు, యాడ్ అవుతారు. సో చూద్దాం ఎవరు ఈసారి కెప్టెన్ అవుతారు అనుకున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ మీరు ఏమనుకుంటా ఉన్నారు, అసలు ఈ ఎక్స్ కంటెస్టెంట్లు ఎందుకు తీసుకొని వస్తా ఉన్నారు, అసలు ఏమన్నా బాగుందా, అసలు ఇంత లీక్స్ చేయడం ఎందుకని అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మనం ఆ నెక్స్ట్ వచ్చే 3 మెంబర్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఓటింగ్ అనాలిసిస్ మొత్తం మళ్ళీ చేంజ్ అయిపోయింది, మళ్ళీ చేంజ్ అంటే మళ్ళీ చేంజ్ అయిపోయింది, చాలా కిందికి మీదికి పైకి అయిపోతా ఉన్నాయి. సో దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుతాను. సో వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much. Subscribe చేసుకోతే subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి, కింద కామెంట్ చేయండి ఈసారి కెప్టెన్ ఎవరు. Thank you.